మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Salaar సలా సినిమా థియేటర్లలో విడుదల దాదాపు వెళ్లిపోతున్నటువంటి తరుణంలో చిత్ర బృందం ప్రమోషన్ కార్యక్రమాలకు సంబంధించిన ఇంటర్వ్యూ విడుదల చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ ఇంటర్వ్యూలో భాగంగా Shruthi Hassan Shruthi Hassan Prabhas Prabhas Prithviraj Pruthvi Raj Sukumaaran Sukumaran ను ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూకి సంబంధించిన ఒక video clip Hombale film makers YouTube channel ద్వారా విడుదల చేశారు. ఇందులో భాగంగా Prabhas ను ఉద్దేశించి Shruthi Hassan అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన అంతే ఫన్నీగా సమాధానం చెప్పారు. Prabhas ని అందరికీ కూడా డార్లింగ్, డార్లింగ్ అని పిలుస్తూ ఉంటారు అనే సంగతి మనకు తెలిసిందే. అదేవిధంగా young rebel star, rebel star అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ విషయానికి గురించి Shruthi Hassan Prabhas ని ప్రశ్నించారు. నేను Salaar సినిమా చేసేటప్పుడు అందరూ కూడా డార్లింగ్ తో సినిమా చేస్తున్నావా అంటూ అడిగేవారు. నేను కూడా అవును అంటూ సమాధానం చెప్పేదాన్ని. కానీ ఈ సినిమా సెట్ లోకి వచ్చిన వారం రోజులకు Prabhas ని ఎందుకు డార్లింగ్ అని పిలుస్తారో అర్థమైంది అంటూ Shruthi Hassan మాట్లాడారు. ఇలా Shruthi Hassan మాట్లాడుతున్న తరుణంలోనే పృథ్వీ కూడా మాట్లాడుతూ నిన్ను డార్లింగ్ అని ఎందుకు పిలుస్తారో నాకు తెలుసు, కానీ రెబల్ స్టార్ అని ఎందుకు పిలుస్తారు అంటూ సందేహం వ్యక్తం చేయగా వెంటనే Shruthi Hassan అవును ఎందుకు నిన్ను రెబెల్ స్టార్ అని పిలుస్తారు అంటూ ప్రశ్నించారు. అందుకు Prabhas సమాధానం చెబుతూ మా పెదనాన్న కృష్ణంరాజు రెబల్ స్టార్, అందుకే తనని కూడా అలాగే పిలుస్తారు అంటూ ఈయన సమాధానం చెప్పారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి వీడియో వైరల్ గా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.